palnadu జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామానికి చెందిన కుక్కమూడి ప్రసాద్ను ఉత్తమ సేవ పురస్కార అవార్డుకు జిల్లా కలెక్టర్ పిఅరుణ బాబు ఎంపిక చేశారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నర్సరావుపేటలోని కలెక్టర్ వద్ద గురువారం ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కుక్కమూడి ప్రసాద్కు ప్రశంసా పత్రాన్ని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిగా palnadu ప్రాంతంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలను చైతన్యపరిచినందుకు ఆయన సేవల్ని గుర్తించి ఈ అవార్డుకు ఎంపికయ్యారు. కుక్కుమూడి ప్రసాద్ మాట్లాడుతూ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా palnadu జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ మరియు జిల్లా ఎస్పీ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. నాకు ఉత్తమ సేవ అవార్డు అందించినందుకు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబుకు, నాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ, నన్ను ప్రోత్సహించిన కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞత తెలియజేశారు.
This may be the last performance.
జై భీమ్. అందరికీ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు కుక్కుముడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడండి. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో palnadu జిల్లా నర్సరావుపేటలో ఏర్పాటు చేసినటువంటి స్వాతంత్ర వేడుకల్లో గత 18 సంవత్సరాలుగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరపున సమాజానికి నేను అందించినటువంటి సేవలను గుర్తించి నాకు ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారి సమక్షంలో గౌరవ పౌర సరఫరా శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఉత్తమ ప్రశంస పత్రం అవార్డును అందించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి 18 సంవత్సరాలుగా సమాజానికి నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఈరోజు ఈ అవార్డు తీసుకోవటం నా వెనుకాల మరి అనేక మంది కృషి ఉన్నది. వారు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, అలాగే నా కుటుంబ సభ్యులకు, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై భీమ్.